ఏమని చెప్పుకోవాలో అర్థం కాక ప్రాణాలు కోల్పోయిండ్రు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది ఎందుకోసం అంటే ఉద్యోగాలు వస్తవి, మా నీళ్లు మాకు వస్తవి, మా నిధులు మాకు వస్తవి, మా కరెంటు మాకు వస్తుంది అనే ఒక నినాదంతో తెచ్చుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు వేయకుండా ఎన్నో ఇబ్బందులు పెడితే నిజంగానే నిరుద్యోగుల కోసం పోరాటం చేయడానికి ఒక పేద ఇంటి ఆడపిల్ల, 25 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక ఆడపిల్ల అందరినీ కాదని మన కోసం, మన బిడ్డల బతుకు కోసం, మన భవిష్యత్తు కోసం ఆ రోజు నామినేషన్ వేస్తే అక్కడ ఉన్న నాయకులు, పెద్ద పెద్ద నాయకులు 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేలై, 2 సార్లు 3 సార్లు మంత్రులై, ఎంపీలై ఉన్నటువంటి నాయకులు వాళ్ళకున్న డబ్బు బలంతో ఓటును కొనుక్కుంటామని ఒక నినాదంతో బర్రెలక్క కుటుంబం పైన దాడి జరిగింది. దాడి జరిగిన విషయం యావత్తు తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశం మొత్తం తెలిసిపోయింది. ఆ విధంగా చేసిన ఒక యువతి బర్రెలక్క ఈ రోజు మీ పల్లెకు వచ్చింది, ఎంతో ధైర్యం చేసింది అన్న. ఒకసారి మనం నిజంగా మన గుండెల మీద చేసుకొని ఉందాం. నిజంగా ఒక గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ గా నిలబడాలంటే కూడా మా ఊరు వాళ్ళు ఏమనుకుంటారో, మా ఊరు రెడ్డి ఏమనుకుంటాడో, మా ఊరు నాయకుడు ఏమనుకుంటాడో, మా ఊరు మా ఇంటి పక్కల అతను ఏమనుకుంటాడో అని సకల విధాలుగా భయపడతాం మనమే. అట్లాంటిది ఒక ఎమ్మెల్యే చేసి ఓడిపోయినా కానీ మళ్ళీ ఎంపీగా నిరుద్యోగుల కోసం, యువత కోసం ఈరోజు కదిలొచ్చి ఒక ఆడపిల్ల కదిలొచ్చి ఒక తెలంగాణ రాష్ట్రాన్ని బర్రెలక్క అంటే గుర్తుపట్టే స్థాయికి వచ్చింది. నిజమా కాదన్నా? నిజమైతేనే సప్పట్లు కొట్టాలన్నా. చేతులు సంకల పెట్టుకుంటే ఎట్లనే? మనం గట్ల మౌనంగా ఉన్నందుకే ఈ రోజు గిట్ల బతుకుతున్నాం, గుర్తుపెట్టుకోండి అన్న. 14 ఏళ్ళు పోరాటం చేసి కొట్లాడి 4 కోట్ల మంది ఏకమైతేనే వచ్చింది తెలంగాణ. 1250 మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోయిండ్రు. వాళ్ళు ప్రాణాలు కోల్పోతేనే వచ్చింది తెలంగాణ. వచ్చిన ఆ తెలంగాణలో ఊకనే ఇయ్యలే వాళ్ళు, ఊకనే ఇయ్యలే. ఏ రాజకీయ నాయకుని కొడుకు చచ్చిపోలే, ఏ ముఖ్యమంత్రి కొడుకు చచ్చిపోలే, ఏ మంత్రి కొడుకు చచ్చిపోలే, ఏ ఎమ్మెల్యే కొడుకు చచ్చిపోలే. చచ్చిపోయింది మన బిడ్డలు. ఓ శ్రీకాంతాచారి, ఓ వేణుగోపాలన్న, ఓ పోలీస్ కిష్టయ్య, పోలీస్ కిష్టయ్య ఈయనే కర్నూలులోనే తుపాకీతో కాల్చుకొని చచ్చిపోయిండు. ఇలాంటి బిడ్డలు 1250 మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోతే వచ్చిన ఈ తెలంగాణలో మా బిడ్డలకి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగం వస్తాయనుకొని ఎన్నో ఆశలతో ఉద్యమం చేసి వాళ్ళు కేసుల పాలయ్యి, అప్పుల పాలయ్యి, రోడ్ల పొంటి పోయి హైదరాబాద్ లో హాస్టల్లో వండుకుంటూ చదువుకుంటూ నోటిఫికేషన్ వేస్తాడు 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 అంటే నోటిఫికేషన్ వేయలే. వేయనందుకు ఈ చెల్లెకి గుండె మండి ఒక చిన్న వీడియో తీసింది.
ఒక చిన్న వీడియో తీసింది. ఆ వీడియో తీయడం వల్ల చెల్లె పైన కేసు పెట్టిండ్రు. చెల్లె పైన కేసు పెట్టి చెల్లెని కోర్టు కేసి ముప్పు తిప్పలు పెట్టిండ్రు. ఈ చెల్లె నిజంగా చెప్తున్నా, ఎవరికైనా కానీ ఒక కేసు ఉంటే జాబ్ రాదు. ఒక కేసు ఉంటే పోలీస్ స్టేషన్ లో జాబ్ రాదు. జాబ్ వచ్చే ముందు పోలీస్ స్టేషన్ లో ఎంక్వైరీ చేసుకుంటారు, ఈమె పైన ఈయన పైన కేసు ఉందా లేదా అని ఎంక్వైరీ చేసుకుంటారు. అటువంటి సమయంలో చెల్లెకి జాబ్ వచ్చే సమయంలో చెల్లె మీద కేసు పెట్టి ఆ వచ్చిన నోటిఫికేషన్ లో చెల్లెకి జాబ్ రాకుండా చేసి కోర్టుల చుట్టూ తిప్పినందుకు చెల్లెకి బాధ అనిపించింది. బాధ అనిపించి ఒకటే పోస్టు ఖాళీ ఉంది. ఏం post?
MLA.
MLA post. MLA post ఖాళీ ఉంది. దానికి కేసున్న 100 కేసులున్నా రేవంత్ రెడ్డి చేయలేదా? రేవంత్ రెడ్డి చేయలేదా కేసులున్నా? అదే జగన్మోహన్ రెడ్డి చేయలేదా కేసులుంటే? దానికి కేసుకి ఆ నోటిఫికేషన్ కి సంబంధం లేదు. కాబట్టి వేలు ముద్ర వాడు కూడా రాజకీయంలో రావచ్చు. కాబట్టి అన్న ఒకటి గుర్తు పెట్టుకోండి, పక్కనే గట్టు భీముడు ఏమి చదవకపోయినా ఎమ్మెల్యే అయిండు. గుర్తు పెట్టుకోండి ఒకసారి, రాజకీయంకి చదువు అవసరం లే, కానీ ఒక జాబుకి మాత్రం చదువు అవసరం. అట్లాంటి సమయంలో చదువుకొని చెల్లె అప్పుల పాలుండే హాస్టల్లో పోంటే చదువుకుంటుంటే చెల్లె 4 బర్రెలు కాసుకుంటుంటే 4 బర్రెలు కాసుకుంటున్నా అని ఒక వీడియో తీస్తే దానిపైన కేసు పెట్టిండ్రు. కేసు పెట్టినందుకు చెల్లెకి చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే నోటిఫికేషన్ లో అప్లై చేస్తా అని అప్లై చేసింది. అప్లై చేసినందుకు పైసలు లేవు. చెల్లె వాళ్ళలాగా మందు వంచుదాం, పైసలు వంచుదాం, బిర్యానీ వంచుదాం అని అంటే కళ్ళు సారాకి పైసలు ఇస్తామని అంటే చెల్లెతో పైసలు లేవు, పంచలేదు. ఇట్లే బులేరో పెట్టుకొని ఊరూరు తిరుక్కుంటా తిరుక్కుంటా పోతుంటే వాళ్ళ కుటుంబాన్ని బెదిరించిండ్రు. అక్కడ ఉన్న నాయకులు, కొల్లాపూర్ గడ్డ మీద కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులు బెదిరించిండ్రు. పైసలు ఇస్తామని బెదిరించిండ్రు, పైసలు ఇస్తామని ఆశ చూపించిండ్రు. చెల్లె వాళ్ళు ఎక్కడ తగ్గలే. ఎక్కడ తగ్గకుండా నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తా అంటే లాస్ట్ కి చెల్లె కోర్టుకు, హైకోర్టుకు వెళ్ళి చెల్లెకు ఆర్డర్ వచ్చి కేసు కొట్టేసిండ్రు. హైకోర్టుకు పోయి లాస్ట్ కి అందరూ మనందరి మద్దతు 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఆదరిస్తే రోజుకి 20,000 మంది 30,000 మంది వచ్చి చెల్లెకి అండగా నిలిచిండ్రు ఎమ్మెల్యే ఎలక్షన్ లో. ఆ భయంతోన ఎవరు దగ్గర రాకపోతే కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చి ఆ కేసు కొట్టేపించింది. నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తుంది చెల్లె. ఈ రోజు కూడా భయపడకుండా నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినా పర్వాలేదు, నేను ఎంపీగా మళ్ళీ ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తా, ఏ పార్టీకి నేను సెల్యూట్ కొట్టాను, ఏ పార్టీ జెండా నేను మోయను, ఏ పార్టీకి జిందాబాదులు కొట్టాను నేను. నాకు కార్యకర్తలు లేకపోవచ్చు, నాకు అభిమానులు ఉన్నారు, నాకు నా అన్నోళ్ళు ఉన్నారు, నా అక్కోళ్ళు ఉన్నారు, నా చెల్లెళ్ళు ఉన్నారు, నా తల్లిదండ్రులు ఉన్నారు, నాకు యావత్తు తెలంగాణ రాష్ట్రం నా వెనక ఉంది అనే ఒక ధైర్యంతో, నా యువత ఉంది అనే ఒక ధైర్యంతో ఈ రోజు మిమ్మల్ని నమ్ముకొని ఒక 25 ఏళ్ల ఆడపిల్ల 25 ఏళ్ళ ఆడపిల్ల మన ఇంట్లోకి వెళ్ళైతే బయటికి ఇడుస్తామా అమ్మా? ఇడుస్తామా? తోలిస్తామా? రాజకీయంలో తోలియం. కానీ ఒక ఆడపిల్ల ఒకటి గుర్తు పెట్టుకోండి అన్న, మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం, కొంతమంది సంగారెడ్డి నుంచి వచ్చిండ్రు, కొంతమంది ఆదిలాబాద్ నుంచి వచ్చిండ్రు, కొంతమంది వరంగల్కి వెళ్ళి వచ్చిండ్రు. యావత్తు తెలంగాణ రాష్ట్రం మొత్తం వచ్చి చెల్లెకి మద్దతు తెలుపుతున్న రోజు ఈ రోజు మీ గ్రామానికి వచ్చినాం. మేము ఏదో డబ్బులు ఇస్తామని చెప్పి రాలే, మీకు డబ్బులు ఇచ్చి మాకు ఓటేయండి అని అడగనికి రాలే. మీరు ఓటు వేస్తారా వేయరా మీ ఇష్టం, కానీ చెల్లె చేస్తున్నటువంటిది ఏంది? ఇది ఎలక్షన్ కాదు, ఎలక్షన్ జాతర కాదు. మంది పోతుంటే ఏం తెచ్చినావమ్మా మాకు, ఏమి ఇస్తున్నావమ్మా? చీరబట్టలు ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు, యువతల పార్టీ వాళ్ళు కనుబొట్టుకు ఇచ్చారు, మీరేమి ఇస్తారంటే చెల్లెతన ఏం లేవు, ఏమి లేవు చెల్లెతన. మీ దగ్గర ఉన్నది ఒకే ఒకటి ఓటు. ఆ ఓటు యువత మేలుకో. ఖచ్చితంగా యువత కోసం ఈరోజు చెల్లె ఉద్యమం చేస్తుంది. ఆమె ఇంటి కోసం చేస్తలేదు, ఆమె ఇంటి కోసం చేస్తలేదు, మన కోసం చేస్తుంది, మన బిడ్డల బతుకు కోసం చేస్తుంది, మన భవిష్యత్తు కోసం చేస్తుంది. మన ఊర్లలో రోడ్లు రావాలి, మన వీధులలో కాలువలు రావాలి, మన ఇంటి ముందర లైట్ రావాలి, దానికోసం చేస్తుంది. మన ఊరికి ఒక హాస్పిటల్ రావాలి, ప్రతి ఊర్లో ఒక హాస్పిటల్ ఉండాలి, అక్కడ ఒక డాక్టర్ ఉండాలి. ఆ డాక్టర్ పాము తేలు కొరుకుతే మన ఊర్లోనే మనకు ఒక గవర్నమెంట్ దవాఖానా ఉండాలని పోరాటం చేస్తుంది. దానికోసం కదిలింది చెల్లె. మీకేదో రైతు బంధు ఇప్పేయడానికో, మీకు కళ్యాణ లక్ష్మి ఇప్పేయడానికో, మీకు ఇంకేదో ఇప్పిస్తా అని చెప్పట్లేదు చెల్లె. నేను మీ ఊరికి దవాఖాన్లు చేస్తా, మీ ఊరికి రోడ్లు చేస్తా, మీ ఊరికి లైట్లు చేస్తా, మీ ఊరికి కాలువలు తీసుకొస్తా, మీకు అభివృద్ధి చేస్తా. మీకు అభివృద్ధి చేయకపోతే మీరు ఓట్లేసిన తర్వాత, నేను గెలిచిన తర్వాత మీకు అభివృద్ధి చేయకపోతే అప్పుడు నన్ను నిలదీయండి అని దానికోసం వచ్చింది. మా అన్నలకు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వేయాలి. ప్రతి సంవత్సరం ఎప్పటికున్నటువంటి సీట్లని అప్పుడే భర్తీ చేయాలి, జాబ్లు అప్పుడే భర్తీ చేయాలి. కాబట్టి 5 ఏళ్లకు ఓట్ల ముందల్లో వచ్చి ఇట్లా ప్రకటన చేసి ఎలక్షన్ కోడ్ అడగానే మళ్ళీ నోటిఫికేషన్ రద్దు చేసేసి అట్లా 10 సంవత్సరాలకెళ్ళి ఉద్యోగాలు రాలేదన్న. తెలంగాణలో మొత్తం వైన్ షాపులు పెరిగినాయి కానీ ఉద్యోగాలు హాస్పిటల్ రాలేదన్న. నిజమా కాదా? నిజమైతేనే సపోర్ట్లు కొట్టండి రన్నా, మేము ఏ పార్టీకి వెళ్ళి రాలేదు. నిజమైతేనే కొట్టండి రన్నా, నిజమైతేనే కొట్టరు, అబద్ధం అనుకుంటే కొట్టదు, సంకల కింద పెట్టుకోకండి అన్నా, దయచేసి కొట్టరు అన్నా, మీ కాలు మొక్త కొట్టరు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మీ ఊరికి వచ్చిన పక్కన ఊరు ధర్మవరంలా నేను నిజంగానా దగ్గర దగ్గర అక్క ఇంట ఒక 200 ఊర్లు తిరిగిన ఈ రోజుకి ధర్మవరంలో చేసినంత చిన్న పల్లె అన్నది, రోడ్డు బాగాలేదు, ఏం బాగాలేదు. అక్కడ ఎంత ఉర్రూతలు మీద ఉన్నారంటే జనాలు అసలు మేము పోతామంటే పోనీయట్లేదు, బండికి అడ్డం పెట్టుకున్నారు. అరే నాయనా పోతాడు, లే లే, లే, లే మాట్లాడని పెట్టుకున్నారు. అంత ఉద్యమం చేసి కనీసం గంటన్నర అక్కడనే ప్రోగ్రామ్ చేసి వచ్చినాం. కాబట్టి అన్న ఒకసారి మీరు ఆలోచించండి, మనం కూడా ఎన్ని దినాలు ఇట్లా మౌనంగా ఉంటే మన ఊరికి ఎవ్వడు రాడనా? వస్తారు పోతారు, వాళ్ళ తాత ఉంటారు మంత్రి, వాళ్ళ నాయన అవుతాడు, తర్వాత వాళ్ళ కొడుకు అవుతాడు, ఆయన కొడుకు అవుతాడు, ఆయన కొడుకు అవుతాడు, ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ అవుతారు, మంత్రి అవుతారు, ఎంపీ అవుతారు, వాళ్ళే అవుతారే తప్ప నిజంగా ఎల్లయ్య కొడుకు, పుల్లయ్య కొడుకు, మల్లయ్య కొడుకు ఎవ్వరు గారు.
ఎప్పుడన్నా మనది ఇండియా ఎప్పుడు సోయికి ఎప్పుడు వస్తామన్నా? ఇంకెప్పుడు వస్తాం? మన లోపల లేదానా? డబ్బే కావాలన్నా ఓటుకి, ఓటుకి డబ్బే కావాలన్నా? నిజంగా మనమే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఏకమైతే మనవి 85% ఉన్నాయన్న ఓట్లు. మనం ఎందుకు కాలేం? మనం ఎందుకు కాలేం? ఉద్యమకారులం మనం ఎందుకు కాలేము? ఒక్కసారి ఆలోచించండి. ఓట్లు మనవి, ఓట్లు మనవి, సీట్లు కూడా మనవే కావాలి. ఆ నినాదంతో చెల్లె ఆడపిల్ల, ఆడపిల్ల ఒక్కొక్కరు ఇక్కడ 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్న పెద్ద మనుషులు ఉన్నారు. ఇంత ధైర్యం ఎవరైనా చేసిండ్రా అన్న ఇన్ని దినాలులా? చేయలే. అట్లాంటి చెల్లెకు మనం నిలబడకపోయినా మనం చేయూతనియాలి, మనం ధైర్యాన్ని ఇవ్వాలి, మనం మనోధైర్యాన్ని ఇవ్వాలి చెల్లెకి. కాబట్టి మీ చేతిలో ఒకటి ఉంది. ఇంతకు ముందు అంటే కొల్లాపూర్కి వెళ్ళి నిలబడితే ఆ చెల్లెకు నిజంగా కూడా ఎమ్మెల్యేగా నిలబడితే మీకు ఓటేసే హక్కు ఆ చెల్లెకి లేదు. మీకు ఎందుకంటే అల్లంపూర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మీరు అల్లంపూర్ ఎమ్మెల్యేకే వేయాలి. కాబట్టి ఈ రోజు ఎంపీగా నాగర్ కర్నూలుకి వెళ్ళి ఎంపీగా ఉంది కాబట్టి నిజంగా నాకు కూడా లేదు, నాకు కూడా లేదన్నా, మాది షాద్ నగర్, నాకు కూడా లేదు ఇక్కడ. నాకు మహబూబ్ నగర్కి వేసే హక్కు ఉంది కానీ నాగర్ కర్నూలుకి వేసే హక్కు లేదు. కానీ ఈ రోజు చెల్లె కోసం 10 రోజులు ఎండనక వాననక నీడనక గాలి అనక ఇదే బులోరా పట్టుకొని ఇట్లే అరుచుకుంటా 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 ఊరు ఊరు తిరుక్కుంటా ప్రతి ఊరు తిరుక్కుంటా గల్లీ తిరుక్కుంటా ఈరోజు మీ ముందుకు వచ్చినామన్నా. మీకు దండం పెడతానా, దయచేసి నా కోసం అడగట్లేదన్నా. ఈ రోజు చెల్లె గెలిస్తే మీ ఊర్లు బాగుపడతాయి, మీ మండలాలు బాగుపడతాయి, మీ ఊర్లు బాగుపడితే మీకున్న యువత మొత్తం బాగుపడుతుందని చెల్లె మీద ప్రేమతో వచ్చిన డబ్బులు ఇస్తే రాలే, నిజంగా చెప్తున్నా డబ్బులు ఇస్తే రాలే అన్నా నేను. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆలోచించి ఈ నిరుద్యోగుల కోసం యువత కోసం పోరాటం చేస్తుంది. ఇది ఎలక్షన్ పండుగ కాదు, డబ్బులు ఇచ్చేవాడికి డబ్బులు తీసుకునే వాడికి ఇది ఎలక్షన్ పండుగ. ఈ చెల్లె చేసేది ఉద్యమం, ఇది ఒక పోరాటం. 14 ఏళ్ళు కష్టపడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఊకనే రాలే అన్న. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించి మీరు విజిల్ గుర్తు చెల్లెది 12వ నంబర్ పైన ఉంటుంది కాబట్టి విజిల్ గుర్తుకు ఓటేసి చెల్లెని గెలిపించాలి. మరి ఇప్పుడు చెల్లెలు బర్రెలక్క మాట్లాడాలని కోరుకుంటున్నాం. జై బర్రెలక్క! ఏమైందన్నా? నేను ఒక్కనే అరుస్తుంటే మీరు అన్న అదే మౌనంగా ఉంటారు.
జై బర్రెలక్క!
అవే చెల్లెలు ఎంత రౌసమైన ఉంటుంది తెలుసా? చూసినావా చెల్లెలలో తమ్ముడిని ఎట్లా కొట్టినప్పుడు ఎట్లా మాట్లాడింది చూసలేరానా? అంత కోపంతో ఉంటుంది చెల్లెనా. ఒక్కసారి మనం ప్రేమతో ఆమెకు ధైర్యం ఇవ్వాలన్నా. జై బర్రెలక్క!
జై బర్రెలక్క!
చేతులు ఉన్నోళ్ళు మాత్రమే చేతులు లేపండి, చేతులు లేని వాళ్ళు లేపకండి అన్న. చేతులు లేని వాళ్ళు మాత్రం లేపకండి. జై బర్రెలక్క! విజిల్ గుర్తుకే. మరి ఇప్పుడు చెల్లెలు బర్రెలక్క మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఉండవల్లి గ్రామ ప్రజలందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. నా పేరు వచ్చేసి బర్రెలక్క. నేను కొల్లాపూర్ నుంచి అసెంబ్లీ ఎలక్షన్ లో ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన. ఏవో కొన్ని పరిస్థితుల వల్ల, నాతో డబ్బు లేకపోవడం వల్ల, నేను మందులు వంచకపోవడం వల్ల, బిర్యానీలు పెట్టుకొని వాళ్ళకి తినిపించకపోవడం వల్ల, పట్టు చీరలు పంచకపోవడం వల్ల నేను ఓటమి పాలైన అమ్మ. అయినా సరే ఒక్క రూపాయి పైసలు వంచకుండా, కార్యకర్తలను ఊర్లలో జమ చేయకుండా, ఏజెంట్లను కూర్చోబెట్టినా గానీ నైట్ నైట్ భయపెట్టించేసి, భయపడని వాళ్ళకి డబ్బు ఆశ చూయించి బూత్లలో ఏజెంట్లను కూర్చోకుండా కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయి. అయినా సరే ఎంత చేస్తారో చేయండి, కానీ నేను మళ్ళీ ఇక్కడ గెలిచి మీకు చూపిస్తా అని చెప్పేసి మళ్ళీ ఎంపీగా నామినేషన్ వేసిన నాగర్ కర్నూలు నుంచి. నాకు వచ్చిన గుర్తు విజిల్ గుర్తు. పోయినసారి కూడా అసెంబ్లీ ఎలక్షన్ లో ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు కూడా విజిల్ గుర్తే వచ్చింది. ఈసారి కూడా విజిల్ గుర్తే వచ్చింది. బ్యాలెట్ బాక్స్ లో వచ్చేసి నెంబర్ 12. ఒక్కసారి ఆలోచించండి అన్న, అసలు ఏడైనా సరే మామూలుగా 25 సంవత్సరాలు ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా పొలిటికల్ గా వస్తారా ముందుకి? రారు అసలు. పెళ్లిళ్ళు చేసుకోవాలి, అబ్బాయిలు అయితే జాబ్ కొట్టాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలి, ఏజ్ పైన పడుతుంటే పిల్ల దొరుకుతలేదు, ఇదే టెన్షన్ లో ఉంటారు. అమ్మాయిలు అయితే ఏ గవర్నమెంట్ జాబ్ ఉన్నని చూసుకోవాలా, ప్రైవేట్ జాబ్ ఉంటే లేదు గవర్నమెంట్ జాబ్ ఉన్నోడే కావాలని వెయిట్ చేసి వెయిట్ చేసి ఏజ్ అయిపోయినాక ఎవరో చూసి చేసుకుంటారు. ఈ ఆలోచనలే ఉంటారా లేదా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ? ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నా అంటే మీరు ఆలోచించండి, నేను ఎన్ని కష్టాలు, ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని అనుభవించుంటే ఈ నిర్ణయం నేను తీసుకొని ఉంటా, అంతే కదా. ఎందుకు మాట్లాడారా? నాతో అలిగిరా ఎట్లా? మరి ఎందుకు మాట్లాడతలేరు? ఒక అమ్మాయిని అయ్యుండి ఇంత ధైర్యంగా నేను ఇక్కడ అసలు మామూలుగా ఆలోచించండి అన్న, మన ఊర్లో అమ్మాయిలు ఇట్లా ఏమన్నా మీటింగ్ ఉందంటేనే రారు. అట్లా అంటే నేను ఇక్కడికి ఎక్కి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే మీరు కనీసం మాట్లాడాలి కదా. అబ్బాయిలు మీరందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ధైర్యంగా మాట్లాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండాల్సింది ఏంటి అంటే ధైర్యం. ధైర్యం అనేది ఉంటే దేన్నైనా సాధించగలుగుతాం, అవునా కాదా? ఒకటే చెప్తున్నా, పార్లమెంట్ ఎలక్షన్ లో నాకు విజిల్ గుర్తు వచ్చింది, 12వ నెంబర్ వచ్చింది. ఒక్కసారి ఈ బర్లక కోటేసి గెలిపించండి అన్న. అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా. వయసు చిన్నదే, అనుభవం చాలా పెద్దది, ఆలోచన కూడా చాలా పెద్దది. అసలు ఇందాక ధర్మవరం విలేజ్కి వెళ్ళినా అక్కడ రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. నేను మాట్లాడేసరికి ఒక్క పెద్ద మనిషి కూడా నోరెత్తుతలేడు. గెలుస్తారు, ఏళ్ళ తరబడి గెలుస్తారు, అభివృద్ధి సున్నా. ఒక్కటే ఏం చేస్తారు, రేపు లేదా 2 రోజుల ముందు ఎలక్షన్ల ముందు మంచిగా సంచిల మూట కట్టుకుంటారు. ఏంటిది?
తెలుసా? ఏంటిది? నోట్ల కట్టలు. అమ్మాయిలకైతే పట్టు చీరలు, ఇక అబ్బాయిలు కొంచెం ముసలోళ్ళకైతే మందు. మంచిగా సంచుల మూట కట్టుకొని ఇల్లు ఇల్లు ఎప్పుడు లేని ఓపిక. మన ఊర్లో ఏదన్నా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది అంటే కూడా రాని ఓపిక ఆ రోజు గట్టిగా కూడగట్టుకొని ఇల్లు ఇల్లు తిరిగి పంచుతారా లేదా చెప్పండి అన్న. మీరు తీసుకున్నారా లేదా? ఇక్కడ ఉన్నోళ్ళు తీసుకున్నారా లేదా? నిజం చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి అన్న. నేను ఏమన్నా యాడ చూపియా?
తీసుకున్నాం, తీసుకున్నాం.
తీసుకున్నారు కదా? అమ్మలు పట్టు చీరలు తీసుకున్నారా లేదా?
తీసుకున్నాం.
కొల్లాపూర్లో నేను మొన్న ప్రచారానికి పోయినా, ఒక ఆమె నాతో కొట్లాడుతుంది, అమ్మ నువ్వు ఎట్లయినా నాకు పట్టు చీర ఇప్పియాలి చూడు, నిన్న మా గల్లీలో ఇచ్చిర్రు, మా గల్లీకి వస్తారేమో అని వెయిట్ చేసినాం కానీ రాలేదు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు పట్టు చీర కావాలా, వాళ్ళతో పోయి కొట్లాడి నాకు చీర తీసుకొని రమ్మంటుంది. ఇంకా నేను ఏమనాలి? నేను పోయిన కాన్సెప్ట్ ఏంది, ఆమె చెప్తున్న కాన్సెప్ట్ ఏందో నాకు బుర్ర పని చేయలేదు కొంచెం సేపటి వరకు. అంటే పట్టు చీరల మీద ఉన్న ఇంట్రెస్ట్, ఒక మందు బాటిల్ మీద ఉన్న ఇంట్రెస్ట్, బిర్యానీ ప్యాకెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్, మన పిల్లల మీద, వాళ్ళ భవిష్యత్ మీద, ఊర్ల స్కూల్స్ మీద, హాస్పిటల్స్ పైన, రోడ్ల మీద ఎందుకు లేదు? ఒక చీర కొంటే అమ్మాయిలు అందరూ తెలుసు, ఒక ఫంక్షన్ కి కట్టుకుంటే చీర మళ్ళీ కూడా కట్టుకుంటే మొన్న ఫంక్షన్ కే కట్టుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు అదే చీర కట్టుకుని నాకు కొత్త చీర కావాలని హస్బెండ్స్ ని కానీ అమ్మ వాళ్ళని కానీ సతాయిస్తారా లేదా? అక్క సతాయిస్తారు కదా? ఖచ్చితంగా నేనైతే సతాయిస్తా. మొన్ననే కట్టుకున్నా మమ్మీ, ఇది మళ్ళా కట్టుకోవాలా, అందరు చూసిర్రు ఈ చీర నేనంట. అంత ఒకసారి కట్టుకునే చీరకి అంత వాల్యూ ఇస్తున్నారు మీరు, అంత విలువ ఇస్తున్నారు చీర కావాలని. ఒక రోజు తాగి పడుకునే మందుకి అంత విలువ ఇస్తున్నారు. 500 ఒక రెస్టారెంట్ కి పోతే 500, అర్ధ గంటలో అయిపోయే 500కంత వాల్యూ ఇస్తున్నారు. 5 సంవత్సరాలు మన జీవితం ఆధారపడి ఉంది. ఆ ఓటు ఎందుకు ఇట్లా అమ్ముకుంటున్నారమ్మా? ఒకసారి ఆలోచించండి. నేనేమన్నా తప్పు చెప్తే మీ పెద్ద మనసుతో నాకు క్షమించండి, కానీ ఎందుకు ఇంత విలువైన ఓటును ఒక పట్టు చీరకి, కోటర్ సీసాకి, బిర్యానీ ప్యాకెట్ కి ఎందుకు అమ్ముకుంటున్నారు ఒక విలువైన ఓటుని? ఒకసారి ఆలోచించండి. దయచేసి మీ ఓటుని ఎవ్వరికి అమ్ముకోకండి. ఫస్ట్ మీ కావాల్సింది ఎవ్వరి లోపలైనా సరే ధైర్యం. మనం ధైర్యం ఉంటే ఎవరేం చేయరు. ఒకసారి భయపెట్టిస్తారు, ఏం చేస్తావు, మళ్ళీ నిలబడు, మళ్ళీ భయపెట్టిస్తారు, మళ్ళీ అట్లనే ఉంటావు. లాస్ట్ కు భయపెట్టించడమే బంద్ చేస్తారు వాళ్ళు. ఎగ్జాంపుల్ నా లైఫ్ లో అదే అయ్యింది. అప్పుడు కేసు పెట్టే, అప్పుడు బర్ల వీడియో చేసినప్పుడు కేసు పెట్టిరు, గడగడగడ వణికిపోయినా, కొంచెం ధైర్యం తెచ్చుకొని దానికోసం ఎదురు తిరిగినా, నా కేసు కొట్టేపోయింది. లాస్ట్ స్టేజ్ ఇంకా కొట్టేస్తారు, ఈ ఇప్పుడు రేపు అన్నట్టు అది కొట్టేస్తారు. ఎమ్మెల్యే ఎలక్షన్ నిలబడ మా తమ్ముని కొట్టిరు, నన్ను హింసించిరు, ఫోన్ కాల్స్ ఏమేమో చేసిరు. అట్లనే గట్టి నిలబడ్డా. మన ఎంపీ ఎలక్షన్ల అప్పుడు కూడా విత్డ్రా చేసుకోమని అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అరే ఈమె మొండిదిరా, ఇనదు, ఈమెను అడిగి అడిగి మన జుట్టు ఊడిపోవాలి, కానీ ఈమె మాత్రం మొండిది, విత్డ్రా చేసుకోదు, ఇంకా ఆమెను అడగడం బంద్ చేయాలన్నంత స్టేజ్కి వచ్చినంటే మీరు ఆలోచించండి. నేను ఎంత ధైర్యంగా ఉంటే అక్కడ నిలబడ్డ పెద్ద పెద్ద నాయకులే నా దగ్గరకు వచ్చి విత్డ్రా చేసుకో అని అడగడానికి భయపడుతున్నారంటే నేను ఓపెన్గా చెప్పేస్తా, పలాని వ్యక్తి నన్ను విత్డ్రా చేసుకున్నాడని వాళ్ళ పేర్లతో సహా చెప్తాను కూడా భయపడుతున్నారు వాళ్ళు. ఒక్క కూరగాయల బేరం ఏ విధంగా ఆడుతారో ఆ విధంగా నీకు ఇంత డబ్బు ఇస్తా, నువ్వు విత్డ్రా చేసుకొని మాకు సపోర్ట్ చేయి. అసలు అంటే ఓటుకి ఎందుకు వాల్యూ ఇస్తలేరు? ఒక్క ఓటు 5 సంవత్సరాల జీవితం పైన ఆధారపడి ఉంటుందన్న. రాత్రికి రాత్రికి మందులు పంచడం, రాత్రికి రాత్రి బీర్లు, బిర్యానీలు, పొట్లాలు గవి కావు మనకు కావాల్సింది. స్కూల్స్, పిల్లల భవిష్యత్తు. మేము గోపాల్పేటకు పోయినాము, అయితే ఆడ ఒక ఆమె అడుగుతుంది కదా, నాకు పైసలు ఇచ్చిపో, అట్లనే ఈడ షాప్ లో పట్టు చీరలు బాగున్నాయి ఇచ్చిపో, పెన్లు ఉందంట, రేపు ఎల్లుండి ఏదో పెన్లు ఉందంట, పట్టు చీర ఇప్పించిపో అని అన్నారు. అంటే అమ్మ నువ్వు మీకు ఎంతమంది పిల్లలు అంటే, లేదమ్మా అందరు సెటిల్ అయ్యారు, రేపు ఎల్లుండో సచ్చేదాన్ని, నా బతుకు బాగుపడితే చాలు, నా పిల్లల జీవితం నాకు ఎందుకమ్మా అంటుంది. అంటే రేపు ఎల్లుండో చచ్చిపోతే ఓకే, పిల్లల జీవితం ఎక్కడైనా ఓనా ఇంకా? అంటే మనం కన్నందుకు వాళ్ళ జీవితం ఒక స్థాయికి అనేది ఉంచాలి కదా. ఉంచాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది స్కూల్. స్కూల్లో కరెక్ట్ అన్ని సబ్జెక్ట్స్ కి సార్లు, ఓ 3 సబ్జెక్టులకు ఒక టీచర్ ఉంటది, గట్టిగా అంటే సరే 2 సబ్జెక్టులకు ఒక టీచర్ ఉంటది. లేదంటే హాస్పిటల్స్ ఉండవు, అంబులెన్స్ ఫెసిలిటీ ఉండదు. ఇవన్నీ ఫెసిలిటీస్ కల్పిస్తేనే ఒక వ్యక్తికి మీరు ఓటేయండి, అంతే కదా. ఇప్పుడు మనకు కావాల్సింది పట్టు చీరలు అవి ఇవి కావు, అభివృద్ధి అమ్మ. ఆ అభివృద్ధిని నేను చేసి నిరూపిస్తా. దయచేసి నాకు ఒక్కసారి ఓటేయండి. విజిల్ గుర్తు 12వ నెంబర్ బ్యాలెట్ బాక్స్ లో ఒకసారి నాకు ఓటేసి గెలిపించండి. ఇవన్నింటివి నేను సాధించి మీకు మీ గ్రామాన్ని ఒక మంచి స్థాయిలో ఉంచుతాని మీ అందరికి మాట ఇస్తున్నా. Thank you.
మరి మీరు ఎవరైనా గ్రామంలో ఉండే వాళ్ళు మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చనా? ఎందుకంటే ఇక్కడ ఉండేది మీరు, ఇక్కడ ఉండే సమస్యలు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా మాట్లాడతారన్నా? గ్రామ పెద్దలు మాట్లాడండి అన్నా. మాట్లాడతారా ఎవరన్నా ఊర్లో? ఈ భయం పోవాలి ఫస్ట్ మన లోపల, ఇదే భయం పోవాలి. నేను కూడా చిన్నప్పటి నుంచి స్కూల్లో కొంచెం స్పీచ్లు ఇస్తుంటే, స్కూల్లో స్పీచ్ ఇస్తుంటే ఎవరైనా మాట్లాడతారంటే మా స్కూల్లో ఎవ్వరు మాట్లాడటం లేకుండా నేను ఒక్కనే ఉంటుంటే. నేను 6వ తరగతి నుంచి మాట్లాడుతుంటే 10వ తరగతి అయిపోయేంత వరకు నేను ఒక్కనే మాట్లాడుతుంటే. ఇట్లే ఉంటే ఎట్లానా? మాట్లాడాలన్నా ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఎందుకంటే మేము మాట్లాడేది మా గురించి కాదు. ప్రతి ఇంట్లో నిరుద్యోగి ఉన్నాడు కదా, ఆ నిరుద్యోగే మా కార్యకర్త. చదువుకున్న విద్యార్థి ఎవరైతే ఉద్యోగం రాక రోడ్డు పొంటి పల్లీలు అమ్ముకొని, బజ్జీలు అమ్ముకొని, గడ్డం షాప్ చేసుకుంటూ, ఒక బేకరీ పెట్టుకొని, ఒక స్వీట్ హౌస్ పెట్టుకొని అమాలి పని చేసుకుంటే చదువుకున్న విద్యార్థి చేస్తున్నాడు, ఆ విద్యార్థి మా కార్యకర్త.
అట్లా అంటే చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉన్నారు, యావత్తు భారతదేశం కూడా ఉన్నారు. వాళ్ళే మా కార్యకర్తలు. ఒక్కసారి మీరు మీ ఇంట్లో ఉంటారు, మీ తమ్ముడు, మీ చెల్లెలో, మీ అన్ననో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళే మా కార్యకర్తనా. ఒక్కసారి మీరు ఆలోచించి, ఎందుకంటే సమయం లేదు కాబట్టి మేము ఇంకా చాలా విలేజ్లు తిరగాలి కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం రానందుకు చెల్లె ఎంతో నర్వస్ అయి కష్టపడుతూ ఈ రోజు మీకోసం మీ పల్లెకి వచ్చింది కాబట్టి మీరు ఇంటికాడికి వెళ్ళి అమ్మోళ్లకు, అక్కోళ్లకు, అన్నోళ్లకు అందరికీ చెప్పి విజిల్ గుర్తు 12వ నంబర్ పైన ఉంటది, విజిల్ గుర్తుకు ఓటేసి చెల్లె బర్రెలక్కని గెలిపించాలని కోరుకుంటున్నామన్నా. జై బర్రెలక్క, జై బర్రెలక్క, బర్రెలక్క నాయకత్వం! విజిల్ గుర్తుకే, విజిల్ గుర్తుకే. మరి ఎందుకంటే మేము మళ్ళీ.